ఇందుకూరుపేట మండలం డేవిస్పేట్ గ్రామంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. నాయకులు, అధికారులతో కలిసి ర్యాలీ చేపట్టారు. అనంతరం స్వర్గీయ ఎన్టీ రామారావు వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా పేదలకు దోమతెరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్షేమము, అభివృద్ధికి పెద్దపీట వేసిందన్నారు. అంతేకాక స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో నేడు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. దేశంలోనే ఆంధ్ర రాష్ట్రం పరిశుభ్రతలో మొదటి స్థానంలో నిలవాలని సూచించారు. మన ఇంట పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్యంగా ఉంటామన్నారు. గ్రామంలోని ప్రజలు, అధికారులు ప్రోత్సహించి టాయిలెట్లు వాడేందుకు ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్కు ప్రజలంతా భాగస్వామి కావాలని పిలుపునిచ్చారు.
వేసి స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం ప్రారంభించాము. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రావడం, దీంట్లో పాల్గొనడం చాలా సంతోషం. ఎందుకంటే మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు దీనికి ఇచ్చే ప్రాధాన్యత, సంక్షేమము, అభివృద్ధి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడో ఈ స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ అనే కార్యక్రమానికి కూడా అంత ప్రాధాన్యత ఇస్తున్నాడు. నిన్న మాకు విజయవాడలో మీటింగ్ ఉండింది. మీటింగ్ నాడు కూడా ప్రతి ఒక్కరూ ఎంపీ మీటింగ్, ఎంపీస్ అందరినీ కూడా ఎవరెవరు వాళ్ళ కాన్స్టిట్యున్సీ పోయి ఈరోజు ఖచ్చితంగా మీరు పార్టిసిపేట్ చేయండి. ఇది మంచి కార్యక్రమం. దేశంలోనే మనం నంబర్ 1గా పరిశుభ్రతతో నంబర్ 1గా మనం ఉండాలా. మనం దాన్ని ఆ పరిస్థితికి రావాలంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరు వేయగలిగిన చెయ్యి వాళ్ళు వేస్తేనే ఈరోజు ఆ శుభ్రత అనేది వచ్చేది. ఒకటే నేను చెప్పేది అందరికీ, మన ఇంటికాడ మనం శుభ్రత అనేది ఉంటే దాన్నే మనం బయట కూడా పాటిస్తే ఆరోగ్యంగా ఉంటాము, మనశ్శాంతి కూడా కలగద్దు. సో ఇవి రెండు కూడా మనకి శుభ్రతతో వచ్చేది. సో ఈ స్వచ్ఛ అనేది శుభ్రత, దాన్ని ప్రతి ఒక్కరికి చెప్పేది, ఇంటి పక్కన, ఇంటి ముందు, ప్రతి దగ్గర, ఇంటి వెనక ప్రతి దగ్గర కూడా శ్రద్ధ తీసుకొని మనందరం కూడా ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకోవాలా. రాష్ట్రంలో ప్రతి మూడో శనివారం ఈ కార్యక్రమం డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ పెట్టి ప్రతిదీ కూడా కనెక్టెడ్ మళ్ళీ దీనికే, స్వచ్ఛకే, స్వచ్ఛ ఆంధ్ర అనే పదానికే ప్రాధాన్యత ఇస్తూ ప్రతి మూడో శనివారం నాడు ఈ కార్యక్రమం జిల్లా, రాష్ట్రం మొత్తం కూడా ప్రతి దగ్గర కూడా ఇది జరపాలని నిన్న ఒక జియో కూడా ఇష్యూ చేశారు. 31 మార్చి కల్లా అన్నీ ఇంకా ముందుకు ఉండకూడదు అంటే టాయిలెట్స్ ప్రతి దగ్గర కూడా టాయిలెట్స్ వాడాలని చెప్పి మనందరం కూడా స్పెషల్లీ డిపార్ట్మెంట్స్కి చెప్తున్నాను. మీరందరూ కూడా ప్రోత్సహించి ప్రతి దగ్గర కూడా టాయిలెట్లు వాడేది ముందు తీసుకురావాలా. ఎక్కడన్నా టాయిలెట్స్ లేకపోతే అవి కట్టియడం, మనము ప్రతి ఒక్కరిని కూడా ఈ టాయిలెట్స్ దేనికి కట్టించాము, ఇది వాడాలా అనేది మార్చి 31 టార్గెట్ పెట్టున్నారు. దానికి ప్రతి గ్రామంలో కూడా మీరందరూ కూడా నేను చెప్పేది చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఈ లైన్లో తీసుకురావాలా మనము. సో ఈరోజు ఇటువంటి కార్యక్రమం మనం జరుపుకోవడం, మీరందరూ రావడం చాలా సంతోషం. ప్రతి శనివారం కూడా, మూడో శనివారం కూడా ఇటువంటి కార్యక్రమాలు ముందుకు జరుగుతాయి. అందరికీ కూడా నమస్కారం.